ఎంపీడీఓ శ్రీమతి ఉమాదేవి మేడం గారికి స్వాగతం, సుస్వాగతం.
బ్యాండ్ మ్యాచ్ పద్మపత్ర విశాలాక్షి.
అక్కడి నుంచి మెల్లగా మెల్లగా రా, మెల్లగా రా, స్లో. ఫ్లాగ్ ఆవిష్కరణ చప్పట్లు కొట్టాలి అందరూ. ఇప్పుడు కాలేదు కదా, ఆగండి. ఓకే రైట్, క్లాప్స్. ఫాస్ట్ గా శ్రీ వివేకానంద మూవ్మెంట్.
దేశ గౌరవము మరియు క్రీడల యొక్క ఔన్నత్యమును.
ఆల్ క్యాప్టెన్స్ ముందుకు రండి. ఒకటే వరుస నిలబడండి అందరూ. రెండు వరుసలు అవుతున్నాయి. ఏంటి సార్ ఒకటే వరుస లైన్? వెనకకు కొంచెం వెనకకు అమ్మా. అభ్యుదయ స్కూల్. ఓకే, ఇప్పుడు ఓతుంటుంది.
ఓకే. అచ్చా.
ఒకసారి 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 అక్కడనే మేడం చూడండి ఇక్కడ. Friendly match actual match schedule schedule announce చేస్తాము. దాని ప్రకారం మీరు మ్యాచ్లో సిద్ధంగా ఉండాలి. కాబట్టి ఇన్ఛార్జ్ అంతా హలో పెంపొందించుకోవాల్సిన చెప్పినందుకు మేడం గారు ధన్యవాదాలు తెలియజేస్తూ మరి క్రీడల ప్రారంభాన్ని ప్రారంభించుకునే విధంగా ఇక్కడ డిక్లరేషన్ మేడం చేస్తారు. ఇప్పుడు దాని తదుపరి క్రీడలు ప్రారంభమవుతాయి.
చేసిన క్రీడా స్ఫూర్తితో ఇక్కడికి వచ్చేసినటువంటి అందరి విద్యార్థిని విద్యార్థులందరికీ మరియు ఈ ప్రోగ్రాంను ఎక్కువ మొత్తంలో ఏం జరిగింది అంటే తెలియజేసే వాళ్ళు పత్రికా మిత్రులు కాబట్టి వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి పత్రికా అండ్ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ వందనాలు తెలుపుతూ ఈ కార్యక్రమం యొక్క క్రీడలు ముఖ్యంగా అంటే మనం ఒకటే పెద్దలు మా ఒక పది ఇరవై ఐదు సంవత్సరాలు మేము చదువుకున్నప్పుడు అయితే మాత్రం చదువు కంటే కూడా క్రీడలకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవారు. కంపల్సరీగా ఒకటి గేమ్స్ పీరియడ్ ఉండేది, ఒకటి సోషల్ వర్క్ పీరియడ్ ఉండేది. సోషల్ వర్క్ అంటే స్కూల్లో ఏమైనా చెత్త చెదారం ఉంటే అదంతా తీసేయడము, గడ్డి తీసేయడము, స్కూల్ ప్రిమిసెస్ అంతా కూడా నీట్గా ఉంచుకోవడం, అంటే అది శారీరక శ్రమ. ఈ క్రీడలు అనేది కూడా శారీరక శ్రమనే. ముఖ్యంగా మనకు రెండు శారీరక శ్రమ, మానసిక శ్రమ. శ్రమ మానసికంగా అంటే మనం ఏదైనా ధ్యానం కానీ అట్లాంటిది చేసినట్టయితే మానసికంగా మనం దృఢంగా అవుతాము. శారీరక శ్రమ అంటే మనం ఆటలు కానీ ఏదైనా సోషల్ వర్క్ కానీ అటువంటి చేసినప్పుడు మనం శారీరకంగా ఆరోగ్యంగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కంపల్సరిగా ఇప్పుడు ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి గేమ్స్ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో హండ్రెడ్ పర్సెంట్ అందరు విద్యార్థులు అంటే అందరూ ఒకే గేమ్లో ప్రావీణ్యం ఉండరు. ఏ క్రీడలైతే ప్రావీణ్యం ఉంటారో ఆ క్రీడలో ఇంకా వాళ్ళ నైపుణ్యాలను చేసి మన తెలంగాణ ప్రభుత్వానికి కానివ్వండి, భారతదేశానికి కానివ్వండి ఒక గర్వంగా నిలవాలని కోరుకుంటూ ఈ క్రీడా స్ఫూర్తిలో గెలుపోటములు అనేది చాలా సహజము. ఓటమి అనేది గెలుపుకు నాంది, ఓటమి అనేది గెలుపుకు నాంది. మనం ఓటమి చెందినాం కదా నిరుత్సాహపడొద్దు. ఆ ఓటమిని గెలుపు స్ఫూర్తితో తీసుకెళ్ళినట్టయితే మనకు కూడా ఒక రోజు గెలిచే అవకాశం వస్తుంది. మొన్న ఒలింపిక్స్ దాంట్లో చూసినట్టయితే మను భాకర్, ఆ తర్వాత నీరజ్ చోప్రా వాళ్ళందరూ కూడా మనకు పతాకాలు తెచ్చిపెట్టినారు. వాళ్ళందరూ కూడా మీలాగా మా క్రీడా స్ఫూర్తితో ముందుకెళ్ళిన వాళ్ళే కాబట్టి ఓటమి అనేది ఎప్పుడు కూడా నిరుత్సాహపడకుండా దాన్ని ఒక గెలుపుగా తీసుకొని మంచి స్ఫూర్తితో ముందుకెళ్ళినట్టయితే ఖచ్చితంగా అందరూ గెలిచే అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థులకు నేను ఒకటే తెలియజేస్తున్నా, చదువుతో పాటు క్రీడలకు కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. క్రీడలతో క్రీడలు ఎవరైతే క్రీడా స్ఫూర్తితో మనము క్రీడలు మంచిగా ఆడుకుంటామో వాళ్ళకి చదువు అనేది చాలా మంచిగా వస్తుంది, వాళ్ళ గ్రాస్పింగ్ పవర్ పవర్ కూడా పెరుగుతుంది. నేనైతే స్కూల్లో చదువుతున్నప్పుడు.